దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన కలిసి మొత్తము అరవై ఆరు పుస్తకాలు, వాటిలో పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు. ఈ పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలని మీరు వంద రోజుల్లో చదవాలి అంటే కంప్లీట్గా బైబిల్ని రోజుకు పన్నెండు అధ్యాయాలు చదువుకుంటూ వెళ్ళండి. వంద రోజుల్లో మీరు బైబిల్ మొత్తం చదవగలరు. ఒకవేళ మీకు సమయం ఎక్కువ ఉందంటే రోజుకు ఇరవై ఐదు అధ్యాయాలు చదువుకుంటూ పోండి. యాభై రోజుల్లో మొత్తం బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొత్తగా బైబిల్ చదివే వాళ్ళు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వరుసగా చదువుకుంటూ పోండి. అలా చదవడం వల్ల ఏమవుతుందంటే బైబిల్లో ఏ క్యారెక్టర్ ఎక్కడ స్టార్ట్ అయిందనేది, ఎక్కడ ఎండింగ్ అయిందనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మధ్య మధ్యలో తీసి చదువుకుంటూ పోయారు అనుకోండి, మీకు అర్థం కాదు. మొత్తం బైబిల్ని చదివిన తర్వాత ఒకసారి రెండు సార్లు తర్వాత మధ్య మధ్యలో చదువుకుంటూ రండి, మీకు బైబిల్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది.